వాడు ఇంకా లేవలేదనే, పొద్దెక్కింది, ఇంట్లో కూరగాయలు ఏం లేవు, కూరగాయలు తెమ్మని పో.
ఓ బావా, లే. ఓ బావా, మొద్దు అన్నట్టు అన్నావులే. అత్తమ్మ కూరగాయలు తెమ్మంటాంది.
తెపా, తర్వాత తెపా.
అరే రెమ్మంటే లేత్తలేవు, కూరగాయలట తేపో, అత్తమ్మ తిడుతాంది. ఓ అత్తమ్మ, లెమ్మంటే లేత్తలేడు, మొద్దు లెక్క వన్నాడు.
అవును, మన సంగతి చెప్తా. లెమ్మంటే లేత్తలేదురా, నాటకాలు ఎత్తనా. లే.
అరే హో గొరియా రే హా.
పోయి కూరగాయలు.
అమ్మా, ఏంది పడతారు?
పోయి కూరగాయలు తేపో. ఇంట్లో కూరగాయలు ఏం లేవు.
మంచి నిర్దంతా జడగొట్టిర్రు, చలి పెడుతుంది. దీన్ని తెమ్మన్నారు, దీనో బండనిస్తా, నన్ను లేపి పంపుతారు.
నేను చెప్పినప్పుడు లేచినావు, ఇప్పుడైతే మంచిగా ఉన్నదా?
మా చెల్లెని లేపచ్చు కానీ, ఇదంతా నీ ప్లానే కానీ, లేపిచ్చి మంచిగా మా అమ్మతో నీళ్ళు పోపించినావు కానీ నువ్వే. చెప్తా నీ సంగతి. అగో, ఇక్కడ చెప్పులు ఉన్నాయి గారు. వచ్చినప్పుడు చూద్దాం వీటి పని. ఎవరైతే లేరు. ఇక్కడ గుడ్లు ఉన్నాయి గారు. అమ్మ, ఈ పూట అయితే గడిచింది నాకు. మంచిగా కొనుక్కొచ్చిన చేత పైసలు మిగులుతాయి.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
ఇయ్యాల పూట గడిచింది, పైసలు మిగిలినాయి.
ఊరందరికీ నీతులు చెప్తావు, నువ్వు తప్పులు చేస్తావు. అద్దంలో నీ మొహం చూసుకోరా, ఓసారి అద్దంలో నీ మొహం చూసుకోరా, దొంగ నా కొడక.
ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు. చక్కగా వేసుకొని పోతా.
No, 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 no.
మంచిగా నాకు 500 మిగిలినాయి, 500 మిగిలినాయి, 500 మిగిలినాయి. ఓ టమాటా ఉన్నావానే? టమాటా, ఇక కోడిగుడ్లు తెచ్చిన, మంచిగా వండు. ఆకలి తొందర ఏవే?
వేసేదా కాగుతావా?
మంచిగా తినాలి. కూర మంచిగా వండిలే, బాగున్నది. నీకు కప్పుగా తింటా. వచ్చింది.
మంచిగా ఉందా కూర?
బాగుంది. అమ్మో, కడుపులంతా గుడుగుడు అంటుంది. ఏం వేసిల్లే? మసాలా గిన బాగా వేసినారే? అమ్మో, నేను బాత్రూమ్ పోయేస్తా. అమ్మో. అమ్మా. అమ్మా.
నాకు కూడా వచ్చినట్టు అవుతుంది.
ఊరుకో.
అంటుంది.
No, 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 no.
అమ్మా, అమ్మా, టాబ్లెట్ అన్నా తెప్పి రాదులే అమ్మా.
ఏం చేస్తారా? ఓ, ఏంది గంత నీరసంగా ఉన్నారు?
ఏమో, అన్నం తిన్న కాంచి ఎట్లనో ఉన్నది అంత. ఊకే మోషన్ లాగా కొడుతుంది. బాత్రూంలకి ఇంట్లోకి, బాత్రూంలకి ఇంట్లోకి పోవుడే అవుతుంది.
అయితే పెరుగును నిమ్మకాయ పిండుకుంటే తొందర తక్కువ అవుతుంది. నేను పోయి తెస్తా, మా ఇంట్లో ఉన్నది కావచ్చు.
సరే అవ్వ, కొంచెం తెచ్చి.
ఉన్నాయా? నిమ్మకాయలు లేవు. ఇక్కడ ఎక్కడైనా ఉంటాయి కావచ్చు, పోయి తెస్తా. ఇక్కడ ఎక్కడైనా నిమ్మకాయలు ఉన్నాయి? అసలు ఇక్కడ నిమ్మకాయ చెట్లు లేవు. ఆయన కూడా పండుకుంటాయి కదా, దిష్టి కోసం చూద్దాం. ఇక్కడ ఉన్నాయా? ఇక్కడ లేదు. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉన్నాయి కదా, మరి నాకేమన్నా వాళ్ళకే కదా, తీసుకుపోదాం. ఏ అక్క.
Thanks రా.
అమ్మ, ఇది తాగిన కాంచి కడుపు రిలీఫ్ అయింది, బాత్రూమ్ కూడా తప్పింది.
అన్నా, అన్నా, ఏమైంది? మా బుజ్జి వచ్చేమో అయిందని చెప్తారు, అంత ముఖాలంతా వాడిపోయినాయి, డల్లుగున్నారు.
పొద్దున కోడిగుడ్ల కూర అండి, అది తినుడుతోనే అందరం బాత్రూంలకి ఇంట్లోకి ఊకే మోషన్స్ ఆవుడు.
కోడిగుడ్డు కూర తింటే గట్ల పడింది. కోడిగుడ్లా లేకపోతే సీగుడ్లా? ఓ అన్నా, అన్నో, లేవరాదే.
ఆ తమ్ముడు. అమ్మా.
ఏమైంది? గుడ్లు తెచ్చినావా? ఏ సీగుడ్లు తెచ్చినావా?
టాబ్లెట్ అన్నా తెప్పి రాదులే. పొద్దుంచి మోషన్స్ అయినాయి. ఇక పెరుగు తాగుతాను, చల్ల నిమ్మకాయ తాగుతాను, జర చల్ల పడ్డది. ఇప్పుడే నిమ్మలంగా పండుకున్నా.
మరి ఏం గుడ్లు తెచ్చినావు ఏంది?
ఏం గుడ్లు ఎక్కడిరా? ఏం పోతాంటే తోపుండే కూరగాయల కానీ పోతాంటే ఆడ గుడ్లు బిత్త పట్టుకొచ్చిన మూడు బాట్ల కాడ.
ఓ, మూడు బాట్ల కాడ ఇచ్చినావా? తిప్పేసినావు గుడ్లు?
Please subscribe.
Sunrisers Show.